Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు వచన రచన వినిపించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదిహేనవ భాగం వింటారు. అంశం డి.కె.పట్టమ్మాళ్, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. ఆదిలాబాద్ పట్టణానికి చెందిన ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ సామల సదాశివ తనయుడు ఎస్.రాజవర్ధన్ ఈ పుస్తకంలో సంగీతానికి మూలమైన నాద ప్రసక్తితో మొదలుపెట్టి karnataka, హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ ఎందరో భారతీయ సంగీత విద్వాంసులను పరిచయం చేస్తూ వారి జీవిత విశేషాలను తెలియజేసిండ్రు. ఇనుండ్రి ఈ భాగంలో డి.కె.పట్టమ్మాళ్ గురించి.
karnataka శాస్త్రీయ సంగీతంలోని ముగ్గురు స్త్రీలను గురించి మాట్లాడుతూ మూడో స్త్రీరత్నమైన డి.కె.పట్టమ్మాళ్ వద్దకు చేరుకున్నాం. ఈ ముగ్గురిలో ఎవరు గొప్పవారు, ఎవరు ముందు, ఎవరు వెనక అని కాదు. ముగ్గురూ సమానమైన విద్వత్త గలవారే. పాండిత్యంలో ఒకరికంటే ఒకరు పిసరంత ఎక్కువగానే ఉన్నట్లు చెప్పుకోవాలి. అదంతా బంగారాన్ని తూచినట్టు తూచాలి. అది అసాధ్యం. కొలతలో పాసంగం కుదరదు. ముగ్గురిలో చివరగా స్వర్గస్థురాలైనది మాత్రం డి.కె.పట్టమ్మాళ్. తొంభై సంవత్సరాల నిండు వయస్సులో స్వర్గస్థురాలైనారు. కనుక ఆమెను మూడో రత్నం అనుకున్నాం. ఈ ముగ్గురిలో ఎంఎస్ సుబ్బులక్ష్మి ముందు జన్మించింది. అంటే పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల పదహారులో జన్మించి పదకొండు డిసెంబర్ రెండు వేల నాలుగులో తమ ఎనభై ఎనిమిది సంవత్సరాల వయస్సులో స్వర్గస్థురాలైంది. ఎంఎల్ వసంతకుమారి జూలై మూడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించి అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభైలో తమ అరవై రెండు సంవత్సరాల వయస్సులో స్వర్గస్థురాలైంది. d k.pattammal మార్చి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మించి జూలై పదహారు రెండు వేల తొమ్మిదిలో తమ తొంభై సంవత్సరాల వయస్సులో స్వర్గస్థురాలైంది. సుబ్బులక్ష్మి జన్మించిన మూడు సంవత్సరాలకు pattammal జన్మించి సుబ్బులక్ష్మి తరువాత ఐదు సంవత్సరాలకు స్వర్గస్థులైనారు. సుబ్బులక్ష్మి జన్మించిన తొమ్మిది సంవత్సరాలకు జన్మించిన ఎంఎల్ వసంతకుమారి సుబ్బులక్ష్మి కంటే పద్నాలుగు సంవత్సరాల ముందే వెళ్ళిపోయినారు. అయినప్పటికీ ఈ ముగ్గురు సంగీత సామ్రాజ్యపు రాణులు. వీరిని ఆంగ్లంలో the big three అని వ్యవహరిస్తారు. karnataka సంగీతానికి ఎనలేని సేవ చేసినారనటం అతిశయోక్తి కాదు. karnataka సంగీతం అంటే ఇది, ఇట్లా ఉండాలి, ఇట్లా గానం చేస్తే జనరంజకంగా సాగుతుంది అని మలితరానికి మార్గదర్శనం చేసినారు.
త్యాగరాజస్వామి వారన్నట్లు చక్కని రాజమార్గము పరిచి వెళ్ళిపోయినారు. ఇప్పుడు వారి శిష్య ప్రశిష్యులు ఆ రాజమార్గం గుండా నిరాటంకంగా సాగిపోతున్నారు. తమిళనాడు కాంచీపురంలోని ఒక సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన pattammal అసలు పేరు అలివేలు. ఆమె తండ్రి దామల్ కృష్ణస్వామి దీక్షితార్ సంగీతాభిమాని. అతడు ప్రధానోపాధ్యాయునిగా పనిచేసేవారు. అతనికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. రంగనాథన్, నాగార్జున్, తర్వాత pattammal, ఆ తర్వాత జయరామన్. దామల్ కృష్ణస్వామి ప్రతిరోజూ సంస్కృత శ్లోకాలను, దండకాలను పూజా సమయంలో పాడేవారు. వాటినే శ్రావ్యంగా రాగయుక్తంగా పాడి అప్పగించేది pattammal. ఆమె గానాన్ని ప్రోత్సహించేవారు. కానీ ఆ గానం తమ ఇంటి ప్రాంగణం వరకు మాత్రమే అని అతని అభిప్రాయం. సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన బాలిక బయట పాడటం సంప్రదాయ విరుద్ధమని ఆయన భావం. అందువల్ల pattammal గొంతెత్తి పాడే అవకాశం దొరకలేదు. కానీ ఒకరోజు పాఠశాలలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో ఆమె పాడిన ఒక పాట విని అందరూ అబ్బురపడిపోగా పాఠశాల యాజమాన్యం ఆమెకు బంగారు పతకాన్ని బహూకరించింది. ఈ విషయం మరునాటి ప్రముఖ తమిళ దినపత్రికలో ప్రచురితమైంది. దాన్ని చూసిన ఆమె తండ్రి కృష్ణస్వామి గారు చాలా బాధపడినారు. ఈమె పెళ్లికి ఇవన్నీ అవరోధాలవుతాయని అతని భావన. ఈ సంఘటనను మర్చిపోకముందే కొలంబియా గ్రామ్ఫోన్ రికార్డింగ్ వారు చిన్నారి pattammal పాటలను రికార్డు చేయడానికి వచ్చినారు. దానికి ఆమె తండ్రి సహజంగానే అభ్యంతరం తెలిపినాడు. అప్పుడు స్థానిక కాంగ్రెస్ నాయకుడు డాక్టర్ పిఎస్ శ్రీనివాసన్ pattammal సంగీతం దైవదత్తమైనదని, ఆమె భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని నచ్చచెప్పడమేగాక ఆ అమ్మాయి పెళ్లి జరగదేమో అనే బెంగ మాత్రమే అయితే తన మేనల్లునితో pattammal పెళ్లి జరిపిస్తానని హామీ ఇచ్చి ఒప్పించి పట్టమ్మాల్తో పాడించి రికార్డు చేయించినాడు. అది మొదలు కొలంబియా కంపెనీ వారు ఆమె అసంఖ్యాకమైన పాటలను రికార్డు చేసినారు. అదెంతవరకు సాగిందంటే చిన్నారి పట్టమ్మాళ్ను అందరూ కొలంబియా పాపాయి అనడం ప్రారంభించినారు. అంతేగాక డాక్టర్ పిఎస్ శ్రీనివాసన్ తామిచ్చిన హామీని నెరవేర్చినాడు కూడా. కొలంబియా గ్రామ్ఫోన్ రికార్డింగుల ద్వారా బయటి ప్రపంచంలోకి అడుగుపెట్టిన pattammal పది సంవత్సరాల పిన్న వయసులోనే మద్రాస్ కార్పొరేషన్ రేడియోలో పాడింది.
ఇప్పుడు దాన్నే ఆల్ ఇండియా రేడియో అని, తమిళంలో చెన్నై వానొలి నిలయం అని అంటున్నారు. ఆ తర్వాత తమ పదమూడు సంవత్సరాల వయసులో అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో మద్రాస్ రసికరంజని సభలో కచేరీ చేసింది pattammal. ఇక ఆమె సంగీతానికి అడ్డుకట్ట వేయలేమని తేలిపోయింది. అందుకే ఆమె తండ్రి దామాల్ కృష్ణమూర్తి దీక్షితార్ ప్రోత్సహించినారు. కనుక ఆమె పేరు ముందు ఉండే రెండు పొడి అక్షరాలు ఆమె తండ్రి పేరు మాత్రమే. డికే అంటే దామాల్ కృష్ణమూర్తి. మద్రాసులో తొలిసారి the Egmore మహిళా సమాజంలో కచేరీ చేసిన తొలి మహిళగా గుర్తింపు పొందింది pattammal. d k pattammal సంగీత ప్రయాణానికి దిశానిర్దేశం చేసిన డాక్టర్ పిఎస్ శ్రీనివాసన్ అన్నమాట ప్రకారం తన మేనల్లుడు ఆర్ ఈశ్వరన్తో pattammal వివాహం జరిపించినాడు. ఈశ్వరన్ ఆనాడే ఇంజనీరింగ్ పట్టా పొందిన విద్యాధికుడు. అతడు pattammal సంగీతాన్ని ప్రోత్సహించడమేగాక తన ఉద్యోగాన్ని సహితం వదిలి పూర్తి సమయం ఆమె కచేరీలను పర్యవేక్షించడమే పనిగా పెట్టుకుని ఆమెను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. d k pattammal Muthuswami Dikshitar మనుమడు అంబి దీక్షితార్ వద్ద దీక్షితార్ కృతులను నేర్చుకున్నారు. అంతేగాక ముత్తుస్వామి దీక్షితుల కృతులను గానం చేయడంలో నిధి వంటి వారని పేరుగాంచిన టిఎల్ వెంకట్రామ అయ్యర్ వద్ద కూడా నేర్చుకున్నారు. ఆనాటి సంగీత మేరు శిఖరం వంటి వారైన అరియక్కుడి రామానుజయ్యంగారు వద్ద సంగీతం నేర్చుకోవాలనే కోరిక పట్టమ్మాల్కుండేది. దానికి ఆయన సంతోషంగా ఒప్పుకున్నారు. కానీ తమ వయస్సు సహకరించనందున తన ప్రియశిష్యుడైన వైద్యనాథం చేత పట్టమ్మాల్కు తమ సంప్రదాయ సంగీతాన్ని నేర్పించినారు. జావళీల సంగీతకర్తగా పేరుగాంచిన నారాయణస్వామి నాయుడు వద్ద జావళీలు నేర్చుకున్నది. పాపనాశన్ శివన్ కృతులను ఆయన వద్దనే నేర్చుకునే అరుదైన అవకాశం పట్టమ్మాల్కు లభించింది. అప్పాదొరై ఆచార్యుల వద్ద తిరుప్పావై పాశురాలను గానం చేసే పద్ధతులను నేర్చుకున్నది. ప్రఖ్యాత వీణా విద్వాంసురాలు వీణ ధనమ్మాల్ కూతురు రాజలక్ష్మి వద్ద అపురూపమైన పదాలు నేర్చుకునే అవకాశం కూడా పట్టమ్మాల్కు దక్కింది. ముఖ్యంగా దారి చూచుచున్నాడే అనే శంకరాభరణం, మొగుడొచ్చి అనే షహనారాగం, ఇటురారమ్మని బిహాగ్ రాగం వంటి పదాలు pattammal కంఠంలో మధురంగా పలికేవి. తన పేరు ముందు వీణ చేర్చుకున్న ధనమ్మాల్ ఆనాటి గొప్ప వైనికురాలు. ప్రవీణ అన్న పదానికి చక్కని ఉదాహరణ. అంటే బాగా వీణ వాయించగలదని అర్థం. ఆమెను ఆ కాలంలో ఎంత గౌరవించేవారంటే ఆమె ఇంటి ముందరికి వచ్చేసరికి మంగళ వాయిద్యాలు మేళతాళాలు ఆగిపోయేవట.
కొంత దూరం వెళ్ళిన తర్వాత వాయించేవాళ్ళు. ఆమె ముందర వాయించే అంతటి సాహసం చేయగలమా అని వారంటే ఆమె ఎంతటి సరస్వతీ సమానురాలో అర్థం చేసుకోవచ్చు. అటువంటి వారి స్మరణ వస్తేనే నతమస్తకులు కావాలి. అంతకంటే ఎక్కువ మనమేమీ చెయ్యలేము. ఇది విషయాంతరమే అయినా ఒక సంగీత సరస్వతిని స్మరించుకునే అవకాశం వచ్చింది కనుక చెప్పుకున్నాం. త్యాగరాజస్వామి వారి కృతులను భావాన్ని అర్థం చేసుకుని గానం చేయాలని భావించి తెలుగు నేర్చుకున్నది pattammal. అందుకే ఆమె పాడిన త్యాగయ్య కృతులు భావాత్మకంగా ఉంటాయి. ముఖ్యంగా హరికాంభోజి రాగంలో పాడిన రామనన్ను బ్రోవర అనే కృతిని ఉదాహరించవచ్చు. అట్లాగే పార్థసారథి నన్ను పాలింపరారా అనే మధ్యమావతి రాగకృతి కూడా. కర్ణాటక సంగీత విద్వాంసులకు త్యాగరాజస్వామి వారంటే అమితమైన గౌరవాదరాలున్నప్పటికీ వారు త్యాగయ్య కృతులను తమిళంలో రాసుకొని భావార్థాలకు ప్రాధాన్యత లేకుండా శాస్త్రశుద్ధంగా లయాత్మకంగా తాళం తప్పకుండా పాడతారు. pattammal అట్లా చెయ్యలేదు. రాగం తానం పల్లవి అనేది కేవలం మగవారు మాత్రమే పాడగలరనే అపప్రద ఒకటి ఉండేది. దాన్ని పటాపంచలు చేస్తూ మగవారికి ధీటుగా రాగం తానం పల్లవి పాడి శభాష్ అనిపించుకున్నది pattammal. కర్ణాటక సంగీతంలో అనితర సాధ్యమనిపించే పల్లవి గానంలో నైపుణ్యం సాధించి పల్లవి pattammal అని పిలిపించుకున్నది. పల్లవి గానంలో నిష్ణాతులైన నాయన పిల్లై వద్ద పల్లవి గానాన్ని నేర్చుకుని దాన్ని కరతలామలకం చేసుకున్నది pattammal. ఆ కాలంలో పాల్ఘాట్ టిఎన్ మణి అయ్యర్ అనే గొప్ప మృదంగ విద్వాంసుడు ఉండేవారు. మృదంగ వాదనమనగానే ముందుగా గుర్తుకు వచ్చేది ఆయన పేరే. వారిని అపర నందీశ్వరుడనేవారు. వారు మగవారికి మాత్రమే మృదంగం వాయించేవారు. అయితే తమ నిబంధనలను తామే సవరించుకొని డీకే పట్టమ్మాల్కు మృదంగ సహకారం అందించినాడు. సాధారణంగా గాయకుడు లేదా గాయికను అనుసరించి మృదంగం నడుస్తుంది. కానీ ఇక్కడ అది వ్యతిరేకమవుతుంది. అంతటి మార్దంగికునికి అనువుగా గానం చేయడమంటే ఎవరికైనా భయమే. కానీ pattammal గానం నల్లేరుపై బండివలే సాగిపోయేది. పాల్ఘాట్ మణి ఆమెకు మృదంగ సహకారం అందించినాడంటే ఆమెలోని సరస్వతికి తలవంచినాడనుకోవాలి. అంతటి విద్వాంసుడు తన నిబంధనను సడలించి తనకు మృదంగ సహకారం అందించినందుకు pattammal కృతజ్ఞతలు తెలపకుండా ఉండదు కదా. పాల్ఘాట్ మణి అయ్యర్ కూతురు లలితను తన కొడుకు శివకుమార్కిచ్చి పెళ్లి చేయించడమేగాక తన కోడలిని తనంతటి గాయికగా తీర్చిదిద్దింది. ఆ విధంగా పాల్ఘాట్ మణి అయ్యర్ను తన వియ్యంకునిగా మార్చుకున్నది. ఆమె కొడుకు శివకుమార్ కూడా మృదంగ విద్వాంసుడే.
ఈనాడు శివకుమార్ లలితల కూతురు నిత్యశ్రీ మహాదేవన్ ప్రముఖ గాయిక. తన నాయనమ్మ మాతామహుల కీర్తి పతాకాన్ని సంగీతాకాశంలో గర్వంగా ఎగురవేస్తున్నది. pattammal రెండో కొడుకు పేరు లక్ష్మణకుమార్. అతనికి ప్రఖ్యాత ఆంగ్ల రచయిత ఆర్కే నారాయణ్, ప్రముఖ చిత్రకారులు ఆర్కే లక్ష్మణ్ల మరో సోదరుడు ఆర్కే పట్టాభిగారి కుమార్తెను తన రెండో కోడలిగా తెచ్చుకున్నది pattammal. అంటే సంగీత, సాహిత్య, చిత్రలేఖనాలు ఆ కుటుంబంలో సమాన గౌరవాన్ని పొందుతున్నాయన్నమాట. డీకే పట్టమ్మాల్కు మృదంగ సహకారం అందించిన తర్వాత పాల్ఘాట్ మనేయ్యర్, ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎంఎల్ వసంతకుమారిలకు కూడా మృదంగ సహకారం అందించి తన నియమాన్ని సడలించుకున్నారు. pattammal అన్నలు రంగనాథన్, నాగార్జునన్లు పట్టమ్మాలంతటి పేరు ప్రఖ్యాతులు పొందకపోయినా వారూ సంగీత విద్వాంసులే. pattammal తమ్ముడు డీకే జయరామన్ మాత్రం pattammal పట్టశిష్యుడు. తొలుత అక్కతో కలిసి గాత్ర సహకారం అందించేవాడు. తర్వాత సొంతంగా కచేరీలు చేసి బాగా పేరు సంపాదించినాడు. ఇతనికి పట్టమ్మాళంటే దేవత, అంతగా గౌరవించేవారు. అతని శిష్యుడు విజయశివ ఈనాడు ప్రముఖ గాయకుడు. విజయశివ కొంతకాలం pattammal వద్ద కూడా సంగీతాన్ని అభ్యసించినాడు. pattammal అందుకున్న అవార్డులకు లెక్కలేదు. మ్యూజిషియన్ టైగర్గా పేరు ప్రఖ్యాతులు పొందిన టైగర్ వరదాచార్యర్ పట్టమ్మాల్కు గానసరస్వతి బిరుదునిచ్చినారు. అది పది పద్మభూషణాల పెట్టు. సంగీత నాటక రత్న, సంగీత నాటక అకాడమీ అవార్డు, సంగీత నాటక కళానిధి వంటి పురస్కారాలతో పాటు ఫెలో ఆఫ్ సంగీత నాటక అకాడమీగా ఎన్నికైంది pattammal. భారత ప్రభుత్వం పట్టమ్మాల్ను పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పద్మవిభూషణ్ పురస్కారాలతో గౌరవించింది. సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలోని ఆచారాలనే సంకెళ్లను ఛేదించుకొని సమాజంలో గొప్ప పేరు తెచ్చుకున్న స్త్రీలు ముగ్గురు కనబడుతున్నారు. బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి గజ్జెగట్టి భరతనాట్యంలో పాండిత్యాన్ని సంపాదించి కీర్తి ప్రతిష్టలు పొంది సంగీత నాట్య విద్యాలయాన్ని స్థాపించి ఎందరికో మార్గదర్శకంగా నిలిచిన రుక్మిణీదేవి అరుండేల్. బ్రాహ్మణ కుటుంబం నుండి వచ్చి నాట్యం నేర్చుకొని ముఖానికి రంగు పూసుకొని వెండితెరపై మెరిసి ఔరా అనిపించుకోవడమేగాక కలంపట్టి సాహిత్యాన్ని మధించి అత్తగారి కథలను అజరామరం చేసి సంగీత విద్యతో దానేదార్ ఆవాజుతో గళమెత్తి గానం చేసి అన్ని రంగాల్లో తనకు తానే సాటి అని నిరూపించుకొని సినిమా రంగంలో నటిగా, దర్శకురాలిగా, నిర్మాతగా, గాయికగా ఒక వెలుగు వెలిగి ఆత్మవిశ్వాసంతో ఎవరికీ తలవంచని పి భానుమతి సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం నుండే వచ్చింది.
కానైతే ఆనాడు శాస్త్రీయ సంగీత పునాదులున్న పి లీల, ఎస్ వరలక్ష్మి, టంగుటూరి సూర్యకుమారిలకు ధీటుగా నిలబడి చిత్రసీమలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్న భానుమతి ధన్యురాలు. ఇక మూడోవారు డి.కె.పట్టమ్మాళ్ గాక మరెవరు?
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదిహేనవ భాగం విన్నారు. అంశం డి.కె.పట్టమ్మాళ్, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. ఈ భాగాన్ని త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM. మా యూట్యూబ్ ఛానల్కు ఉండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి.